ఓకే గురుగారు, ఇప్పుడు పీడకలల గురించి మనం చెప్పుకున్నాం కదా. కొంతమంది కొన్ని ఇండ్లల్లోకి ఇప్పుడు రెంట్ కొనే వాళ్ళు షిఫ్ట్ అవుతుంటారు, లేదా కొత్తగా ఇల్లు కొనే వాళ్ళు కూడా కొన్ని ఇండ్లల్లోకి వెళ్ళినప్పుడు అదే ఇంట్లో చాలా మంది చనిపోయి ఉంటారు. వీళ్ళు వెళ్ళగానే వీళ్ళకి కూడా ఏదో ఒక దోషం వల్లనో మరి ఎలానో తెలియదు, వాళ్ళు కూడా చనిపోతుంటారు. అందులోకి వెళ్ళినప్పుడే వాళ్ళకి పీడకలలు కూడా చాలా ఎక్కువ వస్తుంటాయి.
ఒకటి ఏంటమ్మా అంటే కొన్ని కొన్ని ఇళ్ళు కట్టేటప్పుడే శల్యాలు అంటారు, శల్య దోషం అంటారు.
ఓకే.
ఇవన్నీ కొట్టిపడేస్తారు. ఈ మధ్య జనాలందరూ కొట్టిపడేస్తారు వాస్తు ఏందని చెప్పేసి. సరే, వాస్తు అనేది వసతి ఇతి నివాసే వాస్తు అంటారు. ఇప్పుడు మనం శల్య దోషాలు అంటే దాంట్లో ఇప్పుడు ఇల్లు కట్టేటువంటి మేస్త్రి చేయి తెగినా, బొ ఎరిగిపోయినా, బొక్క ఎరిగిపోయినా, లేదా అంతకుముందు అందులో అయినా కుక్కలు చనిపోయినా, పందులు చనిపోయినా, అంటే ఎప్పుడో అంటే ఒక పదేళ్ల క్రితం ఇరవై ఏళ్ళ క్రితం చనిపోయినా, ఎవరైనా పాతి పెట్టినా దాంట్లో శల్యాలు ఉంటాయి.
ఓకే.
ఎముకలు, బొక్కలు, నల్ల బొగ్గు ఇవన్నీ ఉంటాయి. అంటే అక్కడ ఏదో ఇబ్బంది జరిగిందని అర్థం. ఈ శల్యాలన్నీ కూడా శంకుస్థాపన చేసినప్పుడు ఈ శల్యాలను తీసి దానికి పుణ్యవాచన, గృహశుద్ధి, స్థలశుద్ధి పూజలు ఉంటాయి.
ఓకే.
అవి చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఎప్పుడైతే శుద్ధి పూజ చేశామో మన తొవ్వగానే బయటపడుతుంటాయి అవి. అంటే పూజ చేయకపోతే బయటపడవా, మరి ముస్లిమ్స్ పూజలు చేయరు వాళ్ళు బయటపడవా, క్రిస్టియన్స్ పూజ చేయరు బయటపడవా అని అడిగే ప్రశ్నలు కూడా ఉంటాయి. వాళ్ళకి వాళ్ళ రకమైనటువంటి పూజలు పునస్కారాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ ప్రార్థనలు, వాళ్ళ యొక్క నమాజులు అలాంటివి అందరికీ ఉంటాయి. ఇప్పుడు ఇది ఒక నమ్మకం, ఇప్పుడు భగవంతుడి ఒక నమ్మకం, ఒక్కొక్కరికి ఒక నమ్మకం ఉంటుంది. సో హిందువులకి ఒక భక్తి ఎక్కువ ఉంటుంది. చూసేవాళ్ళు రాత్రి మొక్కుతారు, చెట్టును మొక్కుతారు, కొంతమంది మొక్కరు. అటువంటివి స్థలం యొక్క ప్రభావం కూడా అలాగే ఉంటుంది. అంటే లోపల స్థలంలో శల్యాలు ఉంటాయి. శల్యం అంటే విరిగిపోయినటువంటి ప్రతిదీ కూడా అనర్థాన్ని కలిగించేవి.
ఓకే.
ఈవెందో మీరు అటువంటి భూమిలో బంగారం అంటూ కూడా తీసుకోవద్దు, అస్సలు మంచిది కాదు, అరిష్టాన్ని కలిగిస్తాయి.
ఓకే. లంకె బిందెలు దొరికాయి ఇలా అంటుంటారు కదా గురుగారు.
అదంతా కూడా అరిష్టాన్ని కలిగిస్తుంది. సో చాలామంది ఏంటంటే వీళ్ళు ఇప్పుడు కొత్త వాళ్ళు ఏంటంటే జన అజ్ఞాన వేదిక వాళ్ళు ఏమంటారంటే మమ్మల్ని ఎంత మూఢనమ్మకం, ఏ బంగారం దొరికితే అమ్ముకొని తినొచ్చా, అది నీ సొత్తు కాదు.
ఓకే.
ఎప్పుడైతే నీ సొత్తు కాంది నువ్వు అనుభవిస్తావో నీకు నీ కుటుంబానికి నాశనాన్ని కలిగిస్తుంది. కనుక అటువంటి వాటికి ఆశపడకూడదు, మన భవిష్యత్తు అనుకూలంగా ఉండదు. చాలా స్టోరీలు ఉన్నాయి, మీకు కావాలంటే తెలంగాణ చుట్టుముట్టు, అలాగే రాజమండ్రి చుట్టూ, తర్వాత గుంటూరు కాకాని వైపు, తర్వాత మీకు రావులపాలెం వైపు, వరంగల్ వైపు కానివ్వండి, ఒంగోలు వైపు కానివ్వండి నేను చూపించగలుగుతాను. చాలామంది అలాంటి దొరికిన వాళ్ళు ప్రమాదంలో పడ్డారు. వాళ్ళే చెప్పినటువంటి విషయాలు మాకు కాదండి, వాళ్ళు చెప్పిన విషయాలు మాకు కనబడిందండి. ఒక్క కాయనే తీసుకున్నాం మేము, బట్ తర్వాత కనబడలేదు, మాకు చాలా అర్థం వచ్చేసింది. ఇప్పుడు మనకి నల్లగొండ జిల్లా వెళ్తున్నప్పుడు మనకి ఒక దేవరకొండ గ్రామానికి వెళ్తున్న దగ్గరలో ఒక దగ్గర ఒకళ్ళు కనపడింది, ఒక సర్పంచ్ కనపడింది. అది అంటే మనం మనం ప్రత్యక్షంగా చూడలేదు, నేను ప్రత్యక్షంగా చూడలేదు కాబట్టి దాన్ని చూపించలేదు. కానీ ఆ వ్యక్తి దొరికిన వ్యక్తి యాక్సిడెంట్గా చనిపోయారు, కుటుంబం మొత్తం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంవత్సరం చనిపోయారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంవత్సరం చనిపోయారు.
వాహ్! ఓకే.
మరి అలాంటి సంఘటనలు అందరూ చాలామందికి ఉన్నాయి. నాకు చాలామంది మమ్మల్ని అడుగుతుంటారు, గురుగారు ఇలాంటివి తోవడానికి వస్తారా, మమ్మల్ని చూసి చెప్తారా అని నన్ను కూడా అడిగే వాళ్ళు ఉంటారు. అటువంటి మాకు తెలియదు బాబు, అలాంటి తాంత్రిక శక్తులు మా దగ్గర లేవని చెప్తాం మేము. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి అటువంటి సువర్ణం దొరికినా దొరికినా మనం తీసుకోకూడదు. అవన్నీ శల్య, అవన్నీ కూడా ఎముకలతో సమానం. ఒక రకంగా చెప్పాలంటే అశుద్ధంతో సమానం అవి, కాబట్టి అవి ఉంచకూడదు మనం.
ఓకే.
కాబట్టి ఈ శల్యాలన్నీ కూడా తీసేసిన తర్వాతనే ఆ ఇంట్లో మీ ఇందాక ప్రశ్న, ఇంట్లో కిరాయికి ఉండే వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుందంటే ఇటువంటి బొమ్మ బొక్కలు ఎముకలు ఉండి సమాధి మీద ఇల్లు కడితే, ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే ముస్లిమ్స్ కానీ ఇతరత్ర వ్యక్తులు కానివ్వండి అన్ని బొందలే పెడతారు, అంటే మనిషిని పూడుస్తారు.
హ్మ్.
అటువంటి పూడ్చడం వల్ల అవి కొన్ని సంవత్సరాల తర్వాత అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
కొంతమంది ఏంటంటే సమాధులకు దూరం కడతారు, తర్వాత తర్వాత రియల్టర్స్ వచ్చేసారు కదా దాన్ని చదువు చేసేయడం, దాన్ని కట్టేయడం, అలాంటివి జరుగుతాయి.
అవును. అవును.
మీకు భాగ్యనగరం చూడండి, భాగ్యనగరంలో మనకి నిజాంపేట వైపు చెరువులో కట్టినటువంటి ఇళ్ళని కూడా ఈ రోజుకు వర్షకాలం వస్తే కూడా మూడు అంతస్తుల వరకు నీళ్లు వెళ్తూ ఉంటాయి. అది ఒకప్పుడు సమాధి పక్కన ఉన్నటువంటి చెరువు, ఇది అక్కడ ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. అందులో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా మీకు ఎదుగుదల లేకుండా ఉన్నారు. అంటే ఏదంటే ఉద్యోగం సరిపోదండి, ఆ ఉద్యోగంతో పాటుగా ఆరోగ్యవంతులైనప్పుడే ఎదుగుదల ఉన్నట్టు. ఆరోగ్య నష్టంతో ఇబ్బందులు పడుతూ ప్రతిసారి నిజాంపేట రోడ్లో ఉన్నటువంటి అక్కడ నాలుగైదు అపార్ట్మెంట్స్ మొత్తం కూడా చెరువులో ఉన్నాయి, దాని పక్కన సమాధి ఉంది. అలాగే మీకు శ్రీనగర్ కాలనీలో ఒక సమాధుల పక్కనే కూడా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అపార్ట్మెంట్స్ వారు కూడా ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి అనా అనారోగ్యంగా ఉంటూనే ఉంటారు. ఇది ప్రత్యక్షంగా కనబడుతుంది.
హ్మ్.
సమాధిలో వచ్చేటువంటి భాస్వరపు వాయువు మన ప్రమాదాన్ని కలిగిస్తుంది, అది సైంటిఫిక్గా చెప్పవచ్చు.
అవును.
అలాగే వచ్చేటువంటి చితి మంటలు కానీ అది కలుగుతున్నప్పుడు మనిషి యొక్క ఒక స్మెల్ కానివ్వండి, ఒక శబ్దం వినబడుతుంటుంది సమాధిలోంచి.
హ్మ్.
ఎప్పుడు వెళ్ళినా సరే మీరు ఇప్పుడు క్రిస్టియన్లో ఉన్నటువంటి ఆ శ్మశానం దగ్గరికి వెళ్ళండి, ముస్లిం శ్మశానం దగ్గరికి వెళ్ళండి, హిందువుల శ్మశానం దగ్గరికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా మీకు శబ్దాలు వినబడుతూనే ఉంటాయి. దాన్ని ఆత్మఘోష అంటారు. ఇది ఆత్మఘోషనే.
ఓకే.
కాబట్టి అది కొంతమంది వినబడుతుంది, కొంతమంది ఈ మధ్య పారామీటర్ తయారు చేశారు దాన్ని తెలుసుకోవడానికి సైంటిఫిక్గా.
అవును.
నువ్వెంత చేసినా ఈ కర్ణపిశాచ అనేది ఉంటుంది, అది తప్పకుండా ఉంటుంది. కొంతమందికి ప్రమాదాన్ని కలిగిస్తుంది, కొంతమందికి మ్యాక్సిమం ప్రమాదాన్ని కలిగించదు అంతే. అంటే మీరు దయ్యాలు ఉన్నట్టు అంటారా అంటే వాస్తుపరంగా మీకు ఏదైతే ఇబ్బందులు కలుగుతున్నాయో అది ఒకటి పిశాచత్వమే.
ఓకే. అదే అడుగుదాం అనుకుంటున్నా.
ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నోడికి ఆత్మహత్య చేసుకుంటున్నాడు, చనిపోతున్నాడు, అర్థం ఏంటి?
ఓకే.
వాడికి మతి భ్రమణ పొందుకుంటున్నాడు. మతి భ్రమణ మంచి ఉద్యోగం చేస్తున్నాడు, చక్కని పెళ్ళ ఉంది, చక్కని పిల్లలు, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నాడు అంటే ఇంకొక దాని వైపు మనసు తిరగడం. దానికి కారణం ఏంటి? వాడి యొక్క మనసు వక్రీకరించబడడం. దానికి ఎవరు కారణం?
ఆ!
ఏదో ఒక ఆత్మను అనుకుంటా, లేకపోతే దయ్యం అనుకుంటా, నేను అదే చెప్తాను. నేను నువ్వు సైకలాజికల్గా ఉంటే డాక్టర్ ఏమంటాడు, ఇతనికి కాముకంటే ప్రభావాలు ఎక్కువ ఉన్నాయండి అందుకే ఆయన అలా అంటాడు.
హుహు.
నేనంటాను ఒక పిశాచం పట్టింది వాడికి, కర్ణ పిశాచం, అందుకే వాడు తయారయ్యాడని చెప్తాను నేను.
హ్మ్.
So నా భాష నా నా భావన, ఆ డాక్టర్ భాష డాక్టర్ది, సైకాలజిస్ట్ సైకాలజిస్టు.
okay. హ్మ్. అవును.
ఇలా నన్ను కొట్టిపోయడానికి ఎవరికి అధికారం లేదు. నా శాస్త్రాన్ని తక్కువ చేయడానికి లేదు. బట్ ఇలాంటివి ఉన్నాయి అని చెప్పడానికి దేవుడు ఉన్నాడు నమ్మినప్పుడు దయ్యం ఉంటుందిగా, ఖచ్చితంగా దయ్యం ఉంటుంది అది.
ఉంటది.
కాబట్టి ఇలాంటివి ఆ అద్దెంటి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఆ సూసైడ్ చేసుకోవడానికి కారణం ఇదే.
ఓకే.
అంటే ప్రేరణ లోపల నుంచి ఆ ఏదో ఉన్మత్తం తయారవుతుంటుంది.
ఓకే.
నువ్వు చనిపో ఇప్పుడు ఒకప్పుడు మీకు గుర్తుపెట్టుకుని చేతబడి అంటారు, ఇప్పుడు చేతబడి తిరిగి వద్దాం, చేతబడి ఉందా అని అడుగుతారు మమ్మల్ని.
అవును.
నేను స్పష్టంగా చెప్తాను, ఉందే చెప్తాను.
ఓకే.
చేతబడి ఉంది, ఎందుకు లేదు? సో ఇప్పుడు ఇప్పుడు సైంటిఫిక్ వచ్చే స్లీపర్ సెల్స్ అని గత పదేళ్ళ క్రితం సినిమాలలో స్లీపర్ సెల్స్.
హుహు. హ్మ్.
ఆ మధ్య మనకి హీరో ఎవరు మనకి విజయ్, తమిళంలో విజయ్ హీరోకి వచ్చినప్పుడు ఒక పడవలు అందరినీ చంపేస్తారు స్లీపర్ సెల్స్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అక్షయ్ కుమార్ సినిమా ఉంది, చనిపి చంపేస్తుంటాడు.
అవును.
అంటే ఎలా చంపేస్తున్నారంటే ఎక్కడో పాకిస్తాన్లో ఉండి, ఎక్కడో విదేశాల్లో ఉండి ఇక్కడ వ్యక్తుల్ని ఆటంగా అది తీవ్రవాదులుగా ప్రవేశించి పలానా చోట బాంబు పెట్టని చెప్పినప్పుడు వాడు కేవలం మైండ్ మైండ్ రీడ్ చేస్తున్నాడుగా.
హ్మ్.
అదొకటి, ఇదొకటి గుర్తుపెట్టుకున్న మైండ్లో. రెండవది హిప్నటిజం అంటే ఏంటి
హ్మ్. హిప్నోటైజ్ చేస్తుంటారు.
అంటే ఏంటి హిప్నటిజం అంటే ఏమిటి? ఒక చక్రం పట్టుకొని తిప్పుతూ ఇదే చూడు ఇదే చూడు, పక్క పెట్టి నువ్వు కళ్ళు మూసుకో నిద్రపో, నువ్వు పదేళ్ళకి వెళ్ళిపో, ఇరవై ఏళ్ళకి వెళ్ళిపో.
అవును. నిజంగా ఎళ్ళిపోతారా?
అదే అదే వ్యక్తిని అదే వ్యక్తిని నువ్వు కత్తి తీసుకో పొడుచుకో అంటే పొడుచుకుంటున్నాడు.
హ్మ్.
ఇది ప్రూఫ్, ప్రూఫ్ ఉంది ఇది.
ఓకే. హ్మ్.
ఆ పొడుచుకునే టైంలో వీళ్ళు ఆపేస్తారని తీసుకుని కత్తి తీసేసుకుంటారు. ఈ డీప్ హిప్నటైజ్ చేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు సర్కారు ఉన్నారు, సర్కారు మా మహేంద్ర మాయా మచ్చింద్రలాగా సర్కారు ఉన్నాడు అని చేస్తుంటారు.
హ్మ్.
వీళ్ళందరూ చేసే పని పనులు ఇవేగా. అంటే deep hypnotize, nothing but deep hypnotize sleeper cells అంటేనే చేతబడి.
ఓకే.
చేతబడికి మరో రూపమే deep hypnotism, deep sleeper cells.
Okay.
నువ్వు నన్నే చూస్తున్నావు, నన్నే చూస్తున్నావు, నా మాటే వింటున్నావు. మంత్రం కూడా అంతే, ఓం బ్లీం బ్లీం ఏదో సంథింగ్ వాడి బీజాక్షరాలు, తాంత్రిక బీజాక్షరాలు ఉంటాయి, వాళ్ళు దాన్ని చదువుతారు, దాంతో ఆకర్షణ చేసుకుంటారు.
హ్మ్. హుహు.
శబ్దానికి ఉన్న ప్రభావమేగా, ఏదైనా శబ్ద ప్రభావమేగా.
అవును.
ఆ శబ్దం తాంత్రికంలో కూడా ఉంది. అది చేతబడి అంటా నేను. వాడు ఏమని అంటాడు, నువ్వే ఊరేసుకుంటావు, నువ్వు పైకి వెళ్తావు, నువ్వు కిందికి వస్తావు, నువ్వు పైన దూకేస్తావు అంటే దూకేస్తారు వాడు.
ఓకే. హ్మ్. హుహు.
నథింగ్ బట్ చేతబడి, ఇవన్నీ చేతబడి.
ఓకే. అలా హిప్న
ఇప్పుడు సినిమాలో చూపించినట్టుగా పిండి బొమ్మలు ఉన్నాయా, చేయి విరుస్తారనేది మనం చూడలేదు కాబట్టి కానీ ఉంది అనడానికి మీకు ఉదాహరణ చూపించాను ఇప్పుడు నేను.
Okay.
That's all.
Okay. Hypnotise చేసినప్పుడు మీరు టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్తున్నారంటే నిజంగానే వెళ్ళిపోతారా గురువుగారు? వాళ్ళు చెప్తారా నిజంగా ఏం జరిగిందనేది?
ఖచ్చితంగా వెళ్తారు. అంటే ఆ బాల్య వ్యవస్థకి వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే మనసుని రీడ్ చేయడం, బాల్య వ్యవస్థకి వెళ్ళిపోతారు.
ఎళ్ళిపోతారు.
ఎస్ ఉంది, అది ఉంది.
మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో కొన్నే స్టోర్ అయ్యి ఉంటాయి. కొన్ని అయ్యి ఉండవని చెప్పేసి వింటుంటాము.
ఎవరు చెప్పారు? లేదు, సబ్ కాన్షియస్ మైండ్లో చాలా స్టోరీ ఉంటాయి మనకి.
చాలా స్టోర్ అయ్యి ఉంటాయి. ఓకే.
ఇప్పుడు మీకు ఒక ల్యాప్టాప్లో మీరు ఎన్ని డిలీట్ చేసినా మీరు ఆ ల్యాప్టాప్ కొన్నప్పుడు పెట్టిన ఫస్ట్ ఫోటో బయట తీయవచ్చు మనం.
ఓకే. సబ్‌కాన్షియస్ మైండ్ ద్వారా అది కూడా.
ఫస్ట్ పెట్ ఎస్ తీయొచ్చు.
హ్మ్.
ఇలాగే సైంటిఫిక్గా నువ్వు ఫస్ట్ ఫోటో తీస్తున్నావు పదేళ్ళ క్రితం, వాడు చెప్తాడు రాదండి పని చేసరే, ఆ ల్యాప్టాప్ తీయొచ్చు మనం, ఆ టెక్నాలజీ మనకు ఉంది.
అవును.
ఆఫ్టర్ ఆల్ సిస్టమ్కి ఎంత ఉంటే మన బుర్రకి ఎంత ఉంటుందో ఆలోచించండి.
మన మైండ్‌కి ఎంత ఓకే.
సో కాబట్టి నువ్వు ఎప్పుడు చిన్నప్పుడు చేసినటువంటి, అంటే నీకు స్ఫురణ, బుద్ధి స్ఫురణ వచ్చినప్పటి నుంచి ఉన్నటువంటి ప్రతి మెమరీని బయట లాగలిగే అవకాశం ఉంటుంది. బట్ నేను చేయొచ్చు, తప్పకుండా చేయొచ్చు.
హిప్నోటైజ్ ద్వారా. అబ్బబ్బా! అసలు నమ్మశక్యం గాని కొన్ని విషయాలు ఇలాంటివి.
చాలా ఉన్నాయి.
అయితే ఇంకోటి గురుగారు, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా! రెంట్ ఇండ్లలో ఉన్నప్పుడు అందులో ఎవరైనా చనిపోయినప్పుడు మేము అందులోకి వెళ్తే మా ఇంట్లో కూడా ఎవరికైనా ఏమైనా జరుగుతదా? మేము కూడా చనిపోయే ఛాన్సులు ఉన్నాయా? ఇలాంటి డౌట్స్ కూడా ఉంటాయి.
అదే ఇందాక చెప్పాను కదా, ఆ ఇంట్లో కింద భూమిలో కనుక అటువంటి శల్యాలు, బొక్కలు, ఎముకలు ఇలాంటివి ఏమైనా ఉంటే తప్పకుండా ఆ ఇంట్లో వెళ్ళిన ప్రతి వ్యక్తికి మానసికమైన వికల్పం కలుగుతుంది. కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి చేసుకోవాలన్న ప్లాన్లో ఉంటారు.
ఓకే. అంటే మనం ముట్టుకున్నా ముట్టుకోకపోయినా.
ఎవరిని ముట్టుకున్నా అంటే ఓ మన గెస్ట్గా వెళ్ళినప్పుడు అంటున్నారా?
ఇప్పుడు మనం అన్నాం కదా!
హ్మ్.
గెస్ట్గా వెళ్ళిన వాళ్ళకి పెద్ద ప్రమాదం ఉండదు.
ప్రమాదం ఉండదు.
అది నివసించే వాళ్ళకి భోజనము, సంసారము, సుఖము, అలాగే పని చేయడము, పిల్లలు, వీళ్ళందరూ కలిసి ఉన్నప్పుడే ఆ యొక్క ప్రభావాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అది వెంటనే సిక్స్ మంత్స్లో రాదు, ఒక ఏడేళ్ళు పదేళ్ళు ఉన్నప్పుడు దాని ప్రభావం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బయటకు వస్తుంది.
హ్మ్. ఓకే. అప్పుడు ప్రభావం బయటపడుతుంది. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి అంతే ప్రమాదం ఉండదు.
పెద్ద ప్రమాదం ఉండదు. మేబీ కొంత వీక్ మైండెడ్స్ ఉన్నట్టు వాళ్ళకి తప్పకుండా పక్కన చెప్తాడు, మొన్న మీరు రాకముందు అందరూ సూసైడ్ చేసుకుంటే అంతకుముందు వాడు కాల్చుకుని చచ్చిపోయాడు.
హ్మ్.
ఇలా చెప్పినప్పుడు వీళ్ళకి మానసికమైనటువంటి ఉద్వేగాలు లోనవుతారు, తన యొక్క స్ఫురణ కోల్పోతాడు, వాళ్ళు త్రీ మంత్ వీళ్ళు సూసైడ్ చేసుకోవచ్చు.
ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అవును. ఓకే.
కాబట్టి వ్యక్తుల ప్రభావం కూడా ఉంటుంది.
ఓకే.
ఆ వ్యక్తుల ప్రభావం కూడా ఈ లోపల ఉన్నటువంటి భూమి ఉన్నటువంటి శల్యాల ప్రభావమే.
ఓకే.
ఆ వ్యక్తిని ప్రేరేపిస్తుంది అది, వీడు నాకు లొంగేటట్లేడు, నువ్వు వెళ్ళి నువ్వు వాడిని తప్పకుండా వాడి బుర్ర వాసి అని చెప్తుంది అన్నమాట.
ఓకే.
అలాంటివే కర్ణపిశాచాలు అంటారు వాటిని.
హుహు. ఓకే. గురువుగారు, ఇప్పుడు ప్రస్తుతం ఇంతకుముందు మనకు ఒక, ఒక టాపిక్ చాలా వైరల్ అయింది. ఏదంటే ఓ శ్రీ రేపురా ఒక టైటిల్.
అవును.
అసలు అది ఏంటి? నిజంగానే భూతాలు ఉన్నాయి, గజ్జల సౌండ్ వినబడింది, ఇలాంటివి మాట్లాడతారు.
<laughs>